S R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మన ఛానల్లో ఒక మంచి second hand John Deere tractor అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. మరి ఒక ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా మన ఛానల్లో అమ్మకానికి వచ్చి ఉన్న ట్రాక్టర్ వచ్చేసి John Deere five zero forty two tractor. Model వచ్చేసి రెండు వేల పదహారు గల మోడల్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎటువంటి రిపేర్ అయితే వెహికల్కి అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే ప్రైస్ చూసుకుంటే మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. మీరు మాట్లాడుకుంటే ప్రైస్ కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఫైనల్ అమౌంట్ అయితే కాదు. మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. వెహికల్ అయితే కండిషన్లో అయితే ఉందన్నమాట. అలాగే పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఇది ప్రజెంట్ ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ కామారెడ్డిలో అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. తెలంగాణ కామారెడ్డిలో అయితే ఉంది. మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క ఇంజన్ కండిషన్ కూడా చెక్ చేసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్కి అయితే ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అలాగే వీడియోస్ అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే అమ్మి పెట్టడం అయితే జరుగుతుంది.